హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సండే రొటీన్ బ్లాగ్ని షేర్ చేస్తున్నాను. అలాగే ఈరోజు స్పెషల్స్ ఏమేం చేసామనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈరోజు నా డేనైతే టీ చేసుకోవడంతో స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ మీద పాలు ఇంకా టీ పౌడర్ వేసుకుని బాయిల్ చేస్తున్నాను. అలాగే ఇందులో వేసుకోవడానికి మిరియాలను ఇలాచీ తీసుకుని ఇలా కచ్చపచ్చగా దంచుకుంటున్నాను. ప్రతిరోజు ఒకదానికే అలవాటు అయిపోకుండా ఇలా ఈ మధ్యన అయితే కొంచెం చేంజ్ చేస్తున్నాను. అంటే ఒక్కొక్క రోజున జింజర్ టీ, ఒక్కొక్క రోజున కషాయం, ఒక్కొక్క రోజున కాఫీ టీ. ఇంకా కాఫీ టీ అయితే ఈ మధ్యన చాలా తగ్గించేశాను. కషాయము ఇంకా లేదంటే జింజర్ టీ ఇవే తాగుతున్నాను. టీ అయితే మరుగుతూ ఉంటుంది. ఈలోపు బ్రేక్ఫాస్ట్ కోసం ముందు రోజు నైట్ అయితే పెసల్ని నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ పెసర్లకు ఒక పావు గ్లాస్ వరకు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. ఈ బియ్యం అయితే రేషన్ బియ్యం అండి. ఈ పెసర్లను బియ్యాన్ని కూడా 1-2 సార్లు శుభ్రంగా కడిగి ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఉదయానికి పెసర్లు బియ్యం కూడా ఇలా చక్కగా నానిపోయి ఇప్పుడు వీటిని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. పెసరట్లకి పెసరపిండిని అయితే ఇలా మిక్సీ జార్లోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం గ్రైండర్కైనా వేసుకోవచ్చండి. మనకి ఇలా మిక్సీ జార్లోనైనా కానీ చాలా బాగా నలుగుతుంది మెత్తగా. మనకి పెసరట్లు అయితే చాలా త్వరగా అయిపోతాయి, మనకి తక్కువ టైంలోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ ఈ రోజైతే నేను ఉప్మా పెసరట్టు చేద్దాం అనుకుంటున్నాను కదా, ఇవైతే కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇంకా ఉప్మా చేయాలి, పెసరట్టు, ఇంకా చట్నీ కూడా చేయాలి. ఇంకా పిల్లలకి స్కూల్ ఉండేటప్పుడు ఇటువంటి చేయాలి అంటే అసలు టైం సరిపోవట్లేదు. ఇంకా అందుకని ఈ రోజు పెట్టుకున్నాను ఇదైతే. ఈ ఉప్మా పెసరట్టు కాంబినేషన్ అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం. ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపిండిలోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని కలుపుకుంటున్నాను అంతా కలిసేటట్టుగా. ఈలోపు టీ కూడా మరుగుతుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మనం బెల్లంతో టీ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటాయి కదా పాలు, అది ఎందుకంటే మనం పచ్చి పాలలోనే మనం బెల్లాన్ని యాడ్ చేసామంటే అవి విరిగిపోతాయి. అంటే పాలు చల్లగా ఉండేటప్పుడు బెల్లాన్ని యాడ్ చేయకూడదు. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే పాలు అయితే విరిగిపోకుండా టీ అయితే ఇలా చిక్కగా ఉంటుంది. జింజర్ టీ, కషాయం ఇటువంటి అయితే నాతో పాటు మా హస్బెండ్ కూడా కలిపి చేస్తాను. బట్ టీ కాఫీలు అయితే తను అస్సలు తాగరు, ఇంక అందుకనే నా కోసం చేసుకున్నాను ఇప్పుడు టీని అయితే. ఇంకా తను లేచిన తర్వాత గ్రీన్ టీ చేస్తాను. టీ తాగిన తర్వాత ఇప్పుడు ఉప్మా చేస్తున్నాను. ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకుని ఇందులోకి ఒక 1 గ్లాస్ వరకు గోధుమ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. ఉప్మా నూక అంటే సూజీ రవ్వ అంటారు కదా అది. ఇప్పుడు ఈ రవ్వని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకుంటున్నాను.
రవ్వ దోరగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఉప్మాలో కావాల్సినవన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా ఉంచుకుంటున్నాను. అలాగే కొన్ని జీడిపప్పులను కూడా తీసుకుని వీటిని కూడా ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకుంటున్నాను. అంటే మనం ఉప్మా పెసరట్టు తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి, అందుకని ఇలా కట్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ కూడా లేచిన తర్వాత ఇంకా తనకి కూడా గ్రీన్ టీ చేసి ఇచ్చేస్తున్నాను. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి గ్రీన్ టీ అయితే చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్లో కూడా చాలా డిఫరెన్స్ కనిపిస్తుందండి. మనం హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఫ్రై చేసుకున్న రవ్వను వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కళాయిని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆవాలు కొంచెం చిటపట్లు ఆడేంత వరకు ఫ్రై చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుని, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇలా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఉప్మాలోకి అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను, ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను కొంచెం దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ రవ్వకి ఒక 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనం ఇలా ఉప్మా పెసరట్టు చేసుకునేటప్పుడు ఉప్మా అయితే పొడి పొడిగా ఉండకూడదు, కొంచెం ముద్దగానే ఉండాలి. అందుకని 1కి 3 గ్లాసుల చొప్పున వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ వాటర్ని బాయిల్ చేసుకుంటున్నాను స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని. ఈ లోపు అయితే పెసరొట్లకు కావాల్సిన ఉల్లిపాయ ముక్కలను, అల్లం ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకుంటున్నాను. ఈలోపు వాటర్ కూడా ఇలా మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను యాడ్ చేస్తున్నాను. రవ్వ యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. లేదు అంటే మనకి రవ్వ చాలా త్వరగా ఉండల కింద కట్టేస్తుంది. అలా ఉండల కింద కట్టిందంటే మనకి టేస్ట్ అయితే అంత బాగోదు. అందుకని ఇలా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. రవ్వను యాడ్ చేసిన తర్వాత 1 మినిట్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉప్మా కొంచెం దగ్గరకు అవుతూ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉప్మా అయితే మనకి ఇలా దగ్గరగా అయిపోయింది. ఈ స్టేజ్లోనే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ దగ్గరగా అయిపోతే మనకి చల్లారి కొద్ది కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది. అందుకని ఈ స్టేజ్లోనే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అలాగే ఇంట్లో ఉన్న పచ్చిమిరపకాయ ముక్కలన్నీ కూడా తీసేస్తున్నాను పక్కకి. ఎందుకంటే మళ్ళీ మనం పెసరట్లోకి ఉప్మా పెట్టినప్పుడు ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కనపడవు కదా, ఇంకా పిల్లలు కూడా తెలియక తినేసారంటే ఇంకా కారం కారం అంటూ ఉంటారు. ఇంకా అందుకని తీసేస్తున్నాను. ఉప్మా చేయడం అయిపోయింది కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు చట్నీ చేయాలి కదా, దానికోసం అయితే గ్యాస్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకుంటున్నాను. ఇందులోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్లోకి ఒక 7 నుండి 8 పచ్చిమిరపకాయలను తీసుకుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలను వాటర్లో ఒక 2 మినిట్స్ వరకు బాయిల్ చేస్తున్నాను. ఈ లోపు అయితే కొబ్బరిని కట్ చేస్తున్నాను. చట్నీ అయితే కొబ్బరి చట్నీ చేస్తున్నాను ఈరోజు.
కొబ్బరిని కట్ చేసేలోపు పచ్చిమిరపకాయలు కూడా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లార్చుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అలాగే కొద్దిగా వేపిడి శనగపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే వీటిని కొంచెం పౌడర్ కింద బ్లెండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను యాడ్ చేస్తున్నాను. ఇందులోని ఉప్పును కూడా యాడ్ చేశాను కదా, అదైతే టేస్ట్కి సరిపోతుంది. ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఇలా మెత్తటి పేస్ట్ కింద బ్లెండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం గ్యాస్ స్టవ్ మీద ఒక చిన్న కళాయిని పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇవి మూడు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి యాడ్ చేసుకుంటే మనకి కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. మనం చట్నీని కొబ్బరి వేసి చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, దానికి తాలింపు కూడా అవసరం ఉండదు. బట్ ఈరోజైతే ఇలా చిన్నగా తాలింపు అయితే వేశాను. ఇప్పుడైతే పెసరపిండి రెడీగా ఉంది, అలాగే ఉప్మా కూడా రెడీ చేసేసాను. ఇంకా అందులోకి చట్నీ కూడా రెడీగా ఉంది కదా. ఇంక ఇప్పుడు పెసరట్లు వేసుకోవడమే లేటు, ఇంకా అది కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ గ్యాస్ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని దీనికి కొద్దిగా ఆయిల్ని కూడా అప్లై చేసుకుని పాన్ అయితే కొంచెం హీట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఇలా దోశలు కానీ పెసరట్లు కానీ వేసుకునేటప్పుడు మనకి పాన్ ఒకసారి హీట్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం దోశలనైనా లేదు అంటే ఇలా పెసరట్లనైనా వేసుకోవాలి. లేదు అంటే మరీ హీట్లో ఉన్నప్పుడు వేసామంటే గరిటకి ఇలా స్ప్రెడ్ అవ్వదన్నమాట. మనం ఇలా స్ప్రెడ్ చేస్తున్నప్పుడు గరిటకి స్టిక్కీ స్టిక్కీగా వచ్చేస్తుంది. అందుకని మళ్ళీ మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని పాన్ కొంచెం హీట్ తగ్గిన తర్వాత మాత్రమే ఇలా స్ప్రెడ్ అవుతుంది మనకి. అలాగే ఇలా పెసరట్లు వేసుకునేటప్పుడు మరీ మందంగా వేసుకోకూడదండి, కొంచెం పలచగానే స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగాను సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి హోటల్ స్టైల్లో లాగా. ఇప్పుడు దీనిపైన చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, అల్లం ముక్కలను కూడా వేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొంచెం కలర్ మారేంత వరకు కాల్చుకోవాలి. ఇలా మనకి కలర్ మారుతూ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కలర్ మారుతూ ఉన్నప్పుడు ఆయిల్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇలా పెసరట్లోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మనమైతే ఇలా ఆయిల్నైనా బటర్నైనా నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఏదైనా కానీ. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి పెసరట్టు కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఫైనల్గా దీనిపైన ఉప్మా వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ ఉప్మా పెసరట్టు కాంబినేషన్ అయితే వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది.
ఇంకా అందరం కూడా బ్రేక్ఫాస్ట్ చేయడం అయిన తర్వాత ఇప్పుడు సింక్లో ఉన్న వెజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా కిచెన్ పరిస్థితి ఎలా ఉందో. గ్యాస్ స్టవ్ మీద సింక్ నిండా కూడా గిన్నెలే ఉన్నాయి. ఎందుకంటే పిండి గ్రైండ్ చేసుకున్నవి, చట్నీ చేసినవి, ఉప్మా చేసినవి, అలాగే తిన్నవి అన్నీ ఉంటాయి కదా, అందుకని ఇన్ని అయినాయి ఇప్పుడైతే. ఇంకా అందుకని ఫస్ట్ అయితే వీటన్నిటిని కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని అంటారు, కానీ మిగిలిన రోజుల్లో కంటే కూడా ఆదివారం అయితే చాలా ఎక్కువ పనులు ఉంటాయి. ఎందుకంటే ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇంకా మనకు కూడా కొంచెం బద్ధకంగానే పనిచేస్తూ ఉంటాము. అందుకని పని అయితే అస్సలు తెమలదు. అదే పిల్లలకి స్కూల్ ఉండేటప్పుడు అయితే ఇంకా ఉదయాన్నే హడావుడిగా అన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాము. ఇంకా ఆదివారం అంటే ఇంకా ఫుల్ డే అంతా కూడా పని చేసిన ఫీలింగే కలుగుతుంది. ఇప్పుడు మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళారు చికెన్ తీసుకురావడానికని. ఇంకా సండే అయితే ఇంకా వండుకోవడం, తినడం, ఇలా క్లీన్ చేసుకోవడం అన్నట్టుగానే ఉంటుంది రోజంతా కూడా. ఇంకా ఇప్పుడు మళ్ళీ లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి కదా, అందుకని కిచెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసుకుని ఇంకా రెడీగా ఉంచుతాను. ఇప్పుడైతే మళ్ళీ పెసరట్టు పిండి కూడా కొద్దిగా మిగిలింది, దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుని ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పెసరపిండి మనకి 2 రోజుల వరకు కూడా స్టోర్ ఉంటుంది, బట్ బయటే ఉంచేసామంటే అది త్వరగా పులిసిపోతుంది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేయాలి వెంటనే కూడా. ఇంక ఇప్పుడైతే కౌంటర్ టాప్ని, గ్యాస్ స్టవ్ని, సింక్ ఇదంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే బ్రేక్ఫాస్ట్ వరకు పనులు కంప్లీట్ అయినాయి. ఇంకా ఇప్పటికైతే ఖాళీ అయ్యాను. ఇప్పుడైతే పిల్లలకి హెయిర్ ఆయిల్ రాస్తున్నాను. ఈ ఆయిల్ని అయితే నేనే చేశాను, ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదా. పిల్లలకి స్కూల్ ఉండేటప్పుడు అయితే ఇంకా అస్సలు టైం అనేది దొరకట్లేదు ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి. ఇంకా ఇలా సండే టైంలో, ఇలా హాలిడేస్ టైంలో ఇంకా ఇలా ఆయిల్ రాసి కాసేపు అయితే మసాజ్ చేస్తాను. అక్కడ కట్ చేస్తే మా హస్బెండ్ అయితే మార్కెట్ నుంచి చికెన్ తేవడము, ఇంకా కర్రీ చేయడం కూడా అయిపోయింది. ఇంకా చూడడానికి అయితే చాలా యమ్మీగా ఉంది కదా, చూడడానికే కాదండి టేస్ట్ కూడా అంతే బాగుంది. మా హస్బెండ్ చికెన్ కర్రీ చేసేలోపు నేనైతే ఈరోజు పులావ్ చేస్తున్నాను సింపుల్గా. అందులోకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. అలాగే ఒక 3 నుండి 4 ఎలాచీలను, జాజికాయను కూడా ఇందులోకి చిన్న ముక్కను యాడ్ చేసుకుని ఇలా కచ్చాపచ్చగా దంచుకుంటున్నాను.
ఇక్కడ చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. దీన్ని అయితే వేరొక స్టవ్ మీద పెడుతున్నాను. ఇప్పుడు ఈ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకుని ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలను యాడ్ చేస్తున్నాను. ఇవైతే ఉల్లిపాయ ముక్కలు, ఇంకా టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలను అయితే డైరెక్ట్గా యాడ్ చేశాను, కొంచెం ఘాట్లో పెట్టుకుని కట్ చేయకుండా. ఇంకా దీంతో పాటు పుదీనా ఇంకా కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఇందులోనే టేస్ట్కి తగినంత కల్లుప్పును కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా కొంచెం మగ్గించుకుంటున్నాను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా క్రష్ చేసి పెట్టుకున్నాను కదా ఎలాచీని ఇంకా జాజికాయని, అది యాడ్ చేశాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇలా పులావ్ కానీ బిర్యానీ కానీ చేసేటప్పుడు ఎక్కువ హడావిడి ఏమి ఉండదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ధనియాల పౌడర్ ఇటువంటి అన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. అందుకని ఇంకా సింపుల్గా తీసుకుని వాడుతూ ఉంటాను. ఇంకా అందుకని వంట అయితే త్వరగానే అయిపోతుంది. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా బియ్యాన్ని కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులో నుంచి వాటర్ని అంతా కూడా స్ట్రైన్ అవుట్ చేసుకుంటున్నాను. ఈరోజు పులావ్ని అయితే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి రైస్తో కాకుండా. ఈ లోపు అయితే చికెన్ కర్రీ కూడా అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేశాను. ఇక్కడ ఈ లోపు అయితే కూరగాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేనైతే ఒక 3 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకున్నాను. 3 గ్లాసులకి 6 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను, అంటే 1కి 2 గ్లాసులు చొప్పున. ఇప్పుడు ఈ వాటర్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా సాల్ట్ అన్నీ కూడా చెక్ చేసుకుని ఇదైతే బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎసరంతా కూడా ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకుని వాటర్ని అంతా కూడా స్ట్రైన్ అవుట్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. ఇలా బియ్యాన్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకుని ఇప్పుడు టోటల్గా మనం 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. పులావ్ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే పెరుగు చట్నీ చేస్తున్నాను. ఇటువంటి రైస్ రెసిపీ చేసేటప్పుడు ఇంకా కర్రీ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా పెరుగు చట్నీ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఇది ఉంటే ఇష్టంగా తింటారు, ఇంకా పిల్లలకు కూడా, ఇంకా మాకు కూడా చాలా ఇష్టం ఇలా పెరుగు చట్నీ ఇటువంటి రైస్ రెసిపీస్లో పెట్టుకుని తినడం. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పులావ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇలా వాటర్ అంతా ఇంకిపోయి పులావ్ రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్ అనగా గ్యాస్ స్టవ్ మీద ఫస్ట్ అయితే ఇలా ఐరన్ పాన్ పెట్టుకుని దానిపైన ఇలా పులావ్ ఎందులో అయితే చేస్తామో దాన్ని పెట్టుకోవాలి ఆ బాండీని. అప్పుడు మనకి అడుగున మాడిపోకుండా ఉంటుంది. పులావ్ అయితే పొడి పొడిలాడుతూ మాడిపోకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటున్నాను.
ఇంకొక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పులావ్ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ పులావ్ రెసిపీని అయితే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా సింపుల్గా చేసి పెట్టచ్చు. వంటంతా చేయడం అయిన తర్వాత ఫస్ట్ అయితే అమ్మ దగ్గర పెట్టి తర్వాత మేము తింటాము. సండే ఈవినింగ్ వ్లాగ్ని కూడా షూట్ చేశానండి, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉండే మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching. Bye friends.